Hi friends, welcome to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో Maggi గుడ్డుతో ఒక స్పెషల్ Maggi మసాలాని తయారు చేసుకుందాం. రొటీన్గా ఎప్పుడు మనం నీళ్ళల్లో ఉడికించేస్తాం, రెండు నిమిషాల్లో తయారు చేసుకుంటాం. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా తయారు చేసుకోండి. ఇక్కడ నేను మూడు మ్యాగీలు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే Maggi తీసుకోవచ్చు, వేరే కంపెనీ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ గోధుమ పిండితో తయారు చేసిన Maggi తీసుకుంటున్నాను. రెండు గుడ్లు తీసుకుంటున్నాను. పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని దానిలో మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు ఎనిమిది, అల్లం చిన్న ముక్క తురుముకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఐదు, ఎల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని నూనెలో బాగా వేయించుకోండి. వీటి ఫ్లేవర్ అంతా దిగే వరకు వేయించుకోండి. చూడండి, ఇలా వేగాయి కదా. ఇప్పుడు దీనిలో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించకుండా రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు దీనిలో మనం ఒక మీడియం సైజు టమాటాని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక కప్పు గ్రీన్ పీస్ వేసుకోండి, పచ్చి బఠానీ. ఇక్కడ నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ తీసుకుంటున్నాను. నార్మల్ తీసుకున్నట్లయితే ఒక్కసారి ఉడికించుకొని దీనిలో వేసుకోండి. ఇక్కడ ఫ్రోజన్ గ్రీన్ పీస్ తీసుకుంటున్నాను కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి బఠానీ రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకోండి. టమాటాలు అన్నీ మెత్తపడ్డాయి కదా. ఇప్పుడు దీనిలో స్పైసెస్ యాడ్ చేద్దాం. పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి. ఈ కూరగాయ ముక్కలకు సరిపడినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం Maggi masala పౌడర్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోకుండా ఈ గ్రీన్ పీస్కి, ఉల్లిపాయ, టమాటాకు మాత్రమే ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇవన్నీ మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోండి. వేరొక పొయ్యి మీద అర లీటర్ నీళ్లు పెట్టుకొని వేడవనివ్వండి. ఇప్పుడు మూత తీసి బాగా కలిపేసుకోండి. ఈ మసాలాలు ఉప్పు అంతా కూడా మనకి కూరగాయ ముక్కలన్నిటికీ పట్టే కదా. ఇప్పుడు వీటిని అన్నింటినీ పక్కకు జరిపేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని పక్కకు జరుపుకోండి. నెక్స్ట్ మనం రెండు గుడ్లు తీసుకోవాలి. రెండు గుడ్లు తీసుకొని వాటిని చెదగొట్టుకొని ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలన్నీ సైడ్ ఉన్నాయి కదా, వేరొక వైపు రెండు గుడ్లని వేసేసుకోండి. గుడ్లు సొన వేసిన తర్వాత కదపకుండా దానిలో ఉప్పు వేసుకోండి. ఎక్కువ కాకుండా గుడ్డుకు సరిపోయినట్టుగా ఉప్పు వేసుకొని రెండు నిమిషాలు అలానే వేయించుకోండి. మొత్తం ఈ సైడ్ ఉన్నదంతా బాగా వేగేలాగా బాగా వేయించుకోండి. ఇలా మొత్తం వేగిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం గ్రీన్ పీస్ టమాటా ఉంది కదా, ఉల్లిపాయలతో దీన్ని కలిపేసుకొని మూత పెట్టి మొత్తం మసాలాలన్నీ పట్టేలాగా మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మ్యాగీల్ని దీనిలో వేసుకోవాలి. Maggi చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. పొడవుగా కావాలనుకునే వాళ్ళు డైరెక్ట్గా మొత్తం అంతా వేసేసుకోవాలి. ఇలా మొత్తం మూడింటిని కూడా వేసేసుకోండి. మొత్తం మూడు వేసిన తర్వాత కింద ఉన్న మసాలా మొత్తం పట్టేలాగా ఈ మ్యాగీకి కలుపుకోవాలి. దీనిపైన Maggi masala పౌడరు మూడు ఉంటాయి కదా, వాటిని కూడా వేసేసుకోవాలి. అవి కూడా వేసిన తర్వాత బాగా మ్యాగీకి పట్టేలాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా పట్టేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే మనకి ఈ మసాలా అంతా ఫ్లేవర్ అంతా మనకి మ్యాగీకి పడుతుంది. ఆల్రెడీ పొయ్యి మీద నీళ్లు పెట్టుకున్నాం కదా, మరిగిపోయాయి. వాటిని దీనిలో వేసుకోవాలి. ఇక్కడ మనం అర లీటర్ నీళ్లు తీసుకున్నాము. Maggi masala అంతా పట్టుంటుంది, ఒకసారి కలిపేసుకొని దీనిలో వేడి నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల మనకి Maggi మొత్తానికి మసాలా పట్టింది కదా, ఇలాగా వేడి నీళ్ళు వేస్తే త్వరగా ఉడికిపోద్ది. దానివల్ల మనకి Maggi మొత్తానికి చక్కగా మసాలా అంతా పట్టేసి సువాసన వస్తుంది. అలానే ఎక్కువ వేడి నీళ్ళు వేసుకోకూడదు, కొంచెం లైట్గా వేసుకున్నట్లయితే త్వరగానే ఉడికిపోద్ది. ఇలాగ రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత మూత పెట్టి అలానే ఉంచేసుకోవాలి. రెండు నిమిషాల్లోనే మనకి Maggi రెడీ అయిపోయింది. చూసారు కదా, సింపుల్గా మనం Maggi తయారు చేసుకున్నాం. ఎక్కువ టైం పట్టే పని లేకుండా ఈజీగా మనం స్ట్రీట్ స్టైల్లో ఉండే విధంగా Maggi masala తయారు చేసుకున్నాం. దీని మీద కొత్తిమీర జల్లేసుకుంటే అంతే, మనకి Maggi రెడీ అయిపోయింది. ఎప్పుడూలా కాకుండా మ్యాగీని ఇలాగ డిఫరెంట్గా చేసి పెట్టండి. తప్పకుండా పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమని మరీ అడుగుతారు. ఇంకా మనం గోధుమ పిండితో తయారు చేసిన మ్యాగీతో తయారు చేయడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ పట్టి టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching five star rating kitchen.